ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 23వ వచనం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుండుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మనము ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా విలువ పెట్టి కొనబడిన వారము. ఈ లోకంలో విలువ ఉన్నది అని అంటే అది ఒక క్రైస్తవునికి, అది ఎవరిని బట్టి అంటే దేవుని బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి మనకు విలువ అనేది కలిగింది. అయితే ఈ దినాలలో మరి చాలామంది మనకున్న విలువను పోగొట్టుకుంటున్నారు. క్రైస్తవుడికున్న విలువ మరి ఈ లోకంలో ఎవరికి లేదు. అయితే క్రైస్తవుడు తన విలువను మరి లోకంలో, సమాజంలో, తను పనిచేస్తున్న ఉద్యోగంలో తన విలువను పోగొట్టుకుంటున్నాడు. ఒక రకంగా మనము చెప్పాలంటే, మనము కారు కానీ, మోటార్ సైకిల్ కానీ, బిల్డింగ్లు కానీ మరి కొత్తగా కొన్నప్పుడు దానికి ఎంతో విలువ ఉంటుంది. తర్వాత మనం అది అమ్మివేసేటప్పుడు దాని విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే దాన్ని సెకండ్ హ్యాండ్ అంటారు కాబట్టి. ఈ సెకండ్ హ్యాండ్ వాటికి విలువ అనేది మార్కెట్లో ఉండదు. ఎంత కొత్తదైనా సరే ఒకసారి వాడి మనం దాన్ని అమ్మేసినామంటే దాని విలువ అనేది తగ్గిపోతూ ఉంటుంది ప్రియులారా. అయితే దేవుడు మనల్ని విలువ పెట్టి కొన్నాడు. ఆ విలువను మనలో అనేక మంది మరి కాపాడుకోవటం లేదు. మరి కొత్తగా కొన్న కారులాగా, కొత్తగా కట్టిన బిల్డింగ్ లాగా వాటికున్న విలువలను మనము ఉంచుకోవటం లేదు. అయితే ప్రియులారా, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ప్రజలము మనం.
అపోస్తుల కార్యము 20 అధ్యాయము 28లో చెప్తా ఉన్నాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న ప్రజలం మనం. అయితే మనల్ని మనము అమ్ముకుంటున్నాం. అమ్ముకుంటున్నాం అంటే నా మీద కోపం రావచ్చు. ఎస్, దేనికి మనము అమ్ముడుపోతూ ఉన్నామంటే పాపానికి అమ్ముడుపోతూ ఉన్నాం, లోకానికి దాసులం అయిపోతూ ఉన్నాం. మనము అనేక విధములైన పాపపు అలవాట్లకు బానిసలు అవుతూ ఉన్నాం. దేవుడు మనల్ని విలువ పెట్టి కొన్నాడు అన్న ఆలోచనను మనం మర్చిపోయి మనకిష్టం వచ్చిన జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. మన ఉద్యోగంలో క్రైస్తవులుగా ఉంటాము, ఇతరుల వలె మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఒక క్రైస్తవుడుగా నీకున్న విలువను నువ్వు మర్చిపోయి ఉద్యోగంలో నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ప్రవర్తిస్తూ ఉంటావు. అన్యజనుల మధ్య ఉంటా ఉంటావు. అన్యజనులు చేసినట్లుగానే మరి వారి యొక్క కార్యకలాపాలను కూడా, వారు చేస్తున్న కార్యకలాపాలను కూడా నువ్వు చేస్తూ ఉంటావు. సంఘంలో ఒక మంచి క్రైస్తవునిగా ఉంటావు, లోకంలోకి వచ్చేసి ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటావు. ప్రియులారా, దేవుడు నీకు ఇచ్చిన విలువను నువ్వు పోగొట్టుకుంటున్నావు. దేవుడు ఏదైతే విలువను నువ్వు పోగొట్టుకున్నావో, మనం ఏదైతే ఒక కారు, కొత్త కారుని మరలా అది అమ్మినప్పుడు సెకండ్ హ్యాండ్గా ఎలా మార్చబడుతుందో, సెకండ్ హ్యాండ్ వాటిని దేవుడు ఉపయోగించుకోడు. అంటే విలువ లేని వాటిని దేవుడు ఉపయోగించుకోడు. దేవుడు నిన్ను విలువ పెట్టి కొన్నాడు అని అంటే నీవు విలువ కలిగిన దానిగా నువ్వు జీవించాలి. మనలో అనేకులు తాగుబోతులుగాను, తిరుగుబోతులుగాను, విలువ లేని వారుగాను వారి వారి జీవితాలని పాడు చేసుకుంటున్నారు. అనేక మంది దేవుణ్ణి దూషించుటకు మనమే కారణమవుతా ఉన్నాం. మనమే, మన జీవితమే మరి కారణమవుతా ఉన్నది. వాక్యం సెలవిస్తూ ఉన్నది, వారు చేస్తున్న దాన్ని బట్టి వారికి సిగ్గుపడకుండా వారు దాన్ని అందు సంతోషిస్తున్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. వారు చేస్తున్న పనులను బట్టి వారు సిగ్గుపడవలసినది పోయి దాన్ని బట్టి వారు సంతోషిస్తూ ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, అనేకులు మరి విలువలేని క్రైస్తవులుగా మరి బ్రతుకుతూ ఉన్నారు. విలువ ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటంటే మన జీవితంలో యథార్థత అనేది లేదు.
మన జీవితంలో మరి పరిశుద్ధత అనేది ఉండదు. సంఘంలో ఒక జీవితము, సమాజంలో ఒక జీవితము. నీ ప్రవర్తనను బట్టి నీ పక్కనున్న వాళ్ళే ఈమె ఇలాంటిది, ఇతడు ఇలాంటి వాడు అని వారి నోటి నుంచి వారే నీ గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనం సెకండ్ హ్యాండ్ లాగా బ్రతకొద్దు, మనం ఫస్ట్ హ్యాండ్ లాగా బ్రతకాలి. దేవునిలో రక్తము పెట్టి కొనబడిన ఒక క్రైస్తవులాగా, తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఒక క్రైస్తవులాగా నీవు బ్రతకాలి. లోకంలో నీ విలువ దేవునిలో, లోకంలో మరి లోకాన్ని స్నేహించినట్లయితే లోకంలో నీ విలువ తగ్గిపోతూ ఉంటుంది. నువ్వు లోకంలో ఉన్నను దేవుణ్ణి కలిగి ఉంటే నీ విలువ తగ్గిపోకుండా దేవుడు కాపాడుతూ ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం మనం చూసినట్లయితే యేసు ప్రభుల వారు సౌలును దర్శించినప్పుడు అతడు సౌలుగా ఉన్నాడు. యేసు ప్రభుల వారు దర్శించినప్పుడు అతడు పౌలుగా మార్చబడ్డాడు. తన జీవితము ద్వారా యేసు ప్రభు యొక్క కార్యాలను నెరవేర్చబడినట్లు దేవుడే సౌలును పౌలుగా మార్చాడు. అయితే ఎప్పుడైతే ఈ పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడో మరింకా బలపడి యేసు ప్రభువే, యేసు క్రీస్తే దేవుడు అని సాక్ష్యం ఇవ్వడం, సువార్త ప్రకటింపబడడం జరిగింది. పౌలు యొక్క జీవితంలో విశేషమైన అద్భుతాలు మరి దేవుడు జరిగించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సువార్తను ప్రకటించడం, అనేకులను దేవుని రాజ్యంలోకి నడిపించడం పౌలు యొక్క జీవితములో జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, ఎప్పుడైతే పౌలు యేసు ప్రభుల వారిని మరి ధరించుకున్నాడో ఆయన జీవితాన్ని విలువ కలిగిన జీవితంలాగా యేసు ప్రభుల వారి దేవుడు చేసినాడు. కాబట్టి ఇట్టి సమయాలలో దేవుడు నీకు ఇచ్చిన విలువలను నీవు పోగొట్టుకుంటున్నావు. దేవుడు నిన్ను వాడుకోకుండా ఉండడానికి కారణం ఏంటిదంటే నీ విలువను నువ్వు తగ్గించుకుంటున్నావు. చాలామంది ఈ లోకంలో ఒక మనిషిని వెంబడిస్తే నాకు విలువ ఉంటుంది, ఒక వ్యక్తిని లేకపోతే ఒక ధనవంతుని వెంబడిస్తే నాకు విలువ ఉంటుంది, లేకపోతే ఒంటి నిండా బంగారం వేసుకొని డబ్బు కలిగి ఉంటే నాకు విలువ ఉంటుంది, ఆస్తిపాస్తులు ఉంటే నాకు విలువ ఉంటుంది, అలాంటి వారిని వెంబడిస్తే నాకు విలువ ఉంటుంది అని అనుకుంటా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఇవన్నీ ఒకరోజు తరిగిపోతాయి. ఇవి ఏవి ఉండవు. నువ్వు అనుకున్నట్లు ఏవి ఉండవు. ఒక దినాన ఇవన్నీ మనం విడిచిపెట్టి పోవాల్సిన వారమే. కాబట్టి నీకు విలువనిచ్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉంటే ఈ లోకంలో నీకు విలువ కలుగుతుంది. కానీ మనుషులను నువ్వు వెంబడించినట్లయితే నీకు విలువ కలగదు. మనం గమనించినట్లయితే నిర్గమకాండంలో మోషే యొక్క శిష్యుడు యెహోషువ మోషే గుడారంలోకి వెళ్ళి దేవుడితో మాట్లాడి బయటికి వచ్చినప్పుడు కూడా యెహోషువ మరి దేవుని సన్నిధిలో ఉండి దేవునికి ప్రార్థించడం అనేది జరిగింది. మోషే తదుపరి నాయకత్వము యెహోషువకు ఇవ్వడం జరిగింది. యెహోషువను దేవుడు నాయకుడిగా చేసినాడు. మరి మోషేని యెహోషువ వెంబడించినాడు. ఆయన మోషే శిష్యుడిగా ఉన్నాడు, కానీ ఆయన దేవుణ్ణి ప్రార్థించడము వదిలిపెట్టలేదు. ప్రభునందు ప్రియులారా, మరి ఇట్టి సమయంలో నీ యొక్క విలువను మరి నువ్వు ఎక్కడ పోగొట్టుకుంటున్నావు? నీ యొక్క విలువను నువ్వు ఎక్కడ కాపాడుకుంటున్నావు? లోకంలో నీ విలువను వెతికినట్లయితే నీకు విలువ అనేది ఉండదు. దేవునిలో నీ విలువను నువ్వు కాపాడుకోవాలి. ఒక వ్యక్తి దగ్గరికి పోతే ఈయన నాకు ఎంత విలువ ఇస్తాడో చూడండి అని అనుకుంటా ఉంటాం. అదే వ్యక్తి నీ విలువను తీసివేస్తాడు 10 మందిలో. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో అమూల్యమైన రక్తము చేత దేవుడు నిన్ను విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి ఆయన యొక్క రక్తము చేత నిరంతరం కడగబడి నీ విలువను నువ్వు పెంచుకున్నట్లుగా నువ్వేం చేయాలంటే నీతిమంతుడుగా జీవించాలి. ఒక క్రైస్తవుడు అయిన నీవు నీతిమంతుడుగా బ్రతకాలి. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, నోవాహు నీతిమంతుడై ఉండెను, ఈ తరంలో నీవే నీతిమంతుడై ఉన్నావు అని నోవాహు గురించి దేవుడు పలుకుతూ ఉంటాడు. పరిశుద్ధుడిగా ఉండాలి. నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధుడిగా ఉండునట్లు, మరి ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధుడిగా ఉండాలి. ఆదికాండం 17వ అధ్యాయము మరి మొదటి వచనం చూసినట్లయితే, నేను సర్వశక్తి గల దేవుడను గనుక నా సన్నిధిలో నిందారహితుడు అయి ఉండుము.
ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు కాబట్టి ఒక క్రైస్తవునిగా నువ్వేం ఎలా ఉండాలంటే నిందారహితమైన జీవితం. లోకంలో మరి ఇతరులు, నీ చుట్టుపక్కల వారు, నీ బంధువులు నిన్ను చూచినప్పుడు నింద లేని జీవితాన్ని నువ్వు జీవించాలి. లోపం లేని జీవితాన్ని నువ్వు జీవించాలి. ప్రియులారా, ఒకప్పుడు నువ్వు లోపం కలిగి ఉన్నావేమో, కానీ ఆ లోపాన్ని మరలా మనుషులు నీలో వెతకడానికి వచ్చినప్పుడు నీవు లోపం లేని వానిగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మరి ఇట్టి సమయంలో ఒక విలువ దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. ఆ విలువను నువ్వు కాపాడుకోవాలి. అబ్రహాంతోని మరి దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా సన్నిధిలో నిందారహితుడు అయి ఉండుము. ఈ మాట మనకు కూడా వర్తిస్తూ ఉంటుంది. ఆయన సన్నిధిలో మనం నిందారహితుడిగా ఉండాలి, నీతిమంతునిగా ఉండాలి, పరిశుద్ధునిగా మనము జీవించాలి. యేసు ప్రభుల వారు ఈ లోకంలో మరి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధునిగా జీవించినాడు, పాపం లేనివానిగా జీవించినాడు, నీతిమంతునిగా జీవించినాడు. ఆయనను మనం ముంగిర్తుగా పెట్టుకొని ప్రతి ఒక్క విశ్వాసి జీవితంలో మనం విలువను పెంచుకున్నట్లుగా ఆయన వైపు చూచుచూ మన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుకుంటూ మనం విలువ పెట్టి కొనబడిన వారమని సంగతి మర్చిపోకుండా మన విలువను మనము కాపాడుకొని సెకండ్ హ్యాండ్ కార్ లాగా కాకుండా ఫస్ట్ హ్యాండ్ కార్ లాగా, కొత్త కార్ లాగా, దేవుడు మనల్ని ఉపయోగించు పరికరంలాగా మనం వాడబడుతూ దేవుని కొరకై గొప్ప సాధనముగా జీవించున్నట్లుగా దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.